ఇలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే స్వర్గమేనట. చాణక్యుడు చెప్పిన విషయాలివే. చాణక్యుడు ఏం చెప్పినా ఎంతో ముందు చెబుతాడనే సంగతి చూపిస్తుంది. పెళ్లి తర్వాత దంపతుల జీవితం ముందు కంటే సంతోషంగా, ఆనందంగా ఉంటే బాగుంటుంది. చాణక్యుడు అపర మేధావి కావడంతో పాటు రాజనీతిజ్ఞుడు అనే సంగతి తెలిసిందే. చాణక్యుడు రాసిన నీతి మనుషుల జీవితాలకు సంబంధించి, ఎలా జీవించాలనే విషయాల గురించి ఆసక్తికర విషయాలు వెల్లడించిన సంగతి తెలిసిందే. జీవితంలో కొన్ని పనులు చేయడం ద్వారా సులువుగా విజయం సాధించే ఛాన్స్ అయితే చెప్పవచ్చు. పురుషుడు జీవితంలో సంతోషంగా ఉండాలంటే కొన్ని లక్షణాలు ఉన్న స్త్రీలను మాత్రమే పెళ్లి చేసుకుంటే మంచిది. ప్రత్యేక లక్షణాలు ఉన్న స్త్రీలను పెళ్లి చేసుకున్న వ్యక్తి జీవితంలో భూతల స్వర్గంగా ఉంటుందని చెప్పవచ్చు. చేసుకునే అమ్మాయి విషయంలో తప్పులు చేస్తే జీవితాంతం బాధపడాల్సి ఉంటుంది. కష్టాల్లో కూడా అండగా నిలిచే గుణం, నిజంగా తప్పు చేస్తే తప్పులను సైతం ఎత్తిచూపే గుణం, పెద్దలను చేయడంతో పాటు తోటివారితో ప్రేమగా మెలిగే గుణం, రూపాన్ని మించిన గుణాలను ప్రేమించే గుణం, ఉన్నత లక్ష్యాలు ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే కలకాలం సంతోషంగా ఉంటుందని చెప్పవచ్చు. చాణక్యుడు ప్రకారం జీవితంలో ఏదైనా సాధించాలంటే తపన ఉన్న యువతి ఎవరి జీవితంలోకి భార్యగా వచ్చినా ఆ పురుషుడి జీవితం స్వర్గతుల్యం అవుతుందని చెప్పడంలో సందేహం అవసరం లేదు. అలాంటి స్త్రీ తన భర్త చేసే పనిలో సాయం చేస్తూ లక్ష్యాన్ని నెరవేర్చే దిశగా అడుగులు వేస్తారు.